కొమరోలు మండలంలో వైసీపీ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. నల్లగుంట్ల గ్రామానికి చెందిన వైసీపీ ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి మరో 50 కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో వైసీపీ పార్టీ ఎంపీటీసీ మరో 50 కుటుంబాల వారు టీడీపీ కండువా కప్పుకున్నారు. మండల పరిధిలోని నల్లగుంట్ల పంచాయతీకి చెందిన ఎంపీటీసీ చెన్నారెడ్డి వెంకటేశ్వరరెడ్డి గ్రామానికి చెందిన మరిన్ని కుటుంబాల వారు గిద్దలూరులోని టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అశోక్ రెడ్డి వీరిని సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాను కప్పారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీలో చేరి తన విజయానికి కృషి చేస్తున్నందుకు అశోక్ రెడ్డి వారిని అభినందించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సరైన ప్రాధాన్యత లేనందువల్లే తను పార్టీ మారుతున్నట్లు ఎంపీటీసీ చెన్నారెడ్డి వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. రాబోయే ఎన్నికల్లో అశోక్ రెడ్డి భారీ విజయానికి కృషి చేస్తామని తెలిపారు. పార్టీ మారిన వారిలో ఎద్దుల సుబ్బారెడ్డి, కాసింపిరా, మంద అశోక్, బోయిల్లా శిఖామణి, సురేష్, శేఖర్, వినయ్, గౌరీదాస్ ఇతరులు పాల్గొన్నారు.